హెబ్రీ పత్రిక 12వ అధ్యాయంలో స్టార్టింగ్లోనే ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు అని మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఆయన కూడా ఏమేమి సహించాడో, ఏం భరించాడో, మనం ఏం విషయంలో పోరాడాలో ఈ సంగతులన్నిటినీ మాట్లాడి, దేవుడు మిమ్మల్ని కుమారులుగా కుమార్తెలుగా చూస్తున్నాడు కాబట్టి ఆయన చేత మీరు గద్దింపబడి శిక్షింపబడితే అది ఇబ్బందిగా ఎంచుకోవద్దు. తండ్రి శిక్షింపని కుమారులు ఎవరు? తండ్రి యొక్క శిక్షావిధిలో మీరు పాలు పొందకపోతే మీరు దుర్బీజులే కానీ కుమారులు గారు అని హెచ్చరిక చేసుకుంటూ 12వ అధ్యాయం ప్రారంభం నుంచి కూడా సరి చేసుకోండి, నిలబడండి, జాగ్రత్త పడండి, రక్తము కారునంతగా పాపాన్ని ఎదిరించాల్సిన దానికి సిద్ధపడండి, యేసు వైపు లక్ష్యం ఉంచండి, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విసర్జించండి. అంత బుద్ధి నేర్పుతాడు 12వ అధ్యాయంలో. 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితాని ఓపెన్ చేశాడు. హేబేలు దగ్గర నుండి మొదలు పెట్టుకొని అందరినీ చూపిస్తాడు. 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా, విశ్వాసం యొక్క నిర్వచనం 11వ అధ్యాయంలో దొరుకుతుంది. 12వ అధ్యాయంలో అంత హెచ్చరికలు, దిద్దుబాట్లు, వార్నింగ్స్ ఇచ్చి మనం దేనికి పిలువబడ్డామో, ఎక్కడికి మనం ఆహ్వానించబడ్డామో ఆ సంగతులను ప్రస్తావిస్తూ ఈ 12వ అధ్యాయంలోనే 14వ వచనంలో అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించండి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. బాయ్, పరిశుద్ధత విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఏముందిలే అని టేక్ it ఈజీగా తీసుకోవద్దు. యేసు తన రక్తము చేత మిమ్మల్ని విమోచించింది, కడిగి పరిశుద్ధ పరిచింది మళ్ళా పందుల్లాగా బురదలో దొరలటానికి, పాపంలో బొర్లాడటానికి కాదు. పరిశుద్ధ పరచబడిన మీరు పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డారు కానీ మళ్ళా పాపులుగా ఉండటానికి పిలువబడలేదు. పాపములో ఉండటానికి పిలువబడలేదు. పాపములో నుండి విడుదల ప్రభువు ఇచ్చి ఆయన తన రక్తము చేత మనల్ని కడిగి పరిశుద్ధపరిచి పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు. కాబట్టి తిరిగి జన్మించిన మీరు, కడగబడిన మీరు, పరిశుద్ధపరచబడిన మీరు పరిశుద్ధతను సాధన చేయండి కానీ తిరిగి మళ్ళా పాపపు బురదలోకి బొర్లాడకుండా జాగ్రత్త పడండి.
కుక్క తన వాంతికి తిరిగినట్టు, కడగబడిన పంది మళ్ళా బురదలోకి పొర్లినట్లు మీరు వెళ్లకుండా జాగ్రత్త పడండి. పేతురు కూడా ఇదే మాట చెప్తాడు. పేతురు కూడా పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడడు. నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని ప్రభు మాట్లాడినట్టు పేతురు తన పత్రికలో చెప్పాడు. హెబ్రీ పత్రికలోనేమో పరిశుద్ధత లేకుండా అసలు ఎవడు ప్రభువుని చూడడు అన్నాడు. మత్తయి సువార్త 5లో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అన్నాడు. సో ఒకడు దేవుణ్ణి చూడాలంటే, దేవుని దగ్గరకు చేరాలంటే తప్పనిసరిగా హృదయ శుద్ధి, పరిశుద్ధ జీవితాన్ని సాధన చేసుకోవాలి. మనం పరిశుద్ధపరచబడ్డాం, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డాం. యేసు ప్రభు తన అమూల్యమైన, ప్రశస్తమైన, పవిత్రమైన రక్తముతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచింది. ఇక నుంచి పరిశుద్ధులుగా బతకండి అని. అంతేగాని మీకెందుకు నేను గడిగేశాను, ఇంకా పొర్లాడండి, మీ ఇష్టం వచ్చినట్టు, మీ ఇష్టం వచ్చినట్టు బతకండి, పాపం చేయండి, మీకెందుకు ఆదివారం రాండి నేను గడుగుతాను, 6 రోజులు మళ్ళీ పందుల్లాగా పోయి పొర్లాడండి, మళ్ళీ ఆదివారం రాండి నేను మీకు కాసేపు మోకాళ్ళు వేసి అయ్యా అనండి నేను గడుగుతూ ఉంటాను అని ఎక్కడ చెప్పాడా? చెప్పలా. పచ్చిగా చెప్పేశాడు, పందుల్లాగా బతకొద్దు, కుక్కల్లాగా జీవించొద్దు అని. కానీ లోకంలో శరీరము మన శత్రువు అయిపోయింది. ఈ శత్రువును ఆధారం చేసుకుని మరో శత్రువు మనల్ని వేటాడుతూ ఉన్నాడు ప్రతిరోజు. ఈ శరీరాన్ని పాపము ఏలుబడి చేయటానికి పోరాడుతుంది. ఈ శరీరంలో పాపం యొక్క ఉనికి ఉంది. ఆత్మ విమోచింపబడింది కానీ ఇంకా దేహం విమోచింపబడలా. కాబట్టి అట్లా బయటికి వెళ్ళగానే ఈ శరీరం దాని పని అది చేయటం మొదలు పెడుతుంది. దాని విషయంలో ఏం చెప్పాడంటే అది ఖచ్చితంగా ఎదురైద్ది. దాన్ని శోధించడానికి శత్రువు అయిన సాతాను కూడా నిరంతరం వాడి దయ్యాలతో బాయ్ ఎదురు వాడు కూడా ట్రై చేస్తూ ఉంటాడు. వందనాలమ్మా, అర్థమైందా? ఎదురు చూస్తుంటాడు. మీకు అది ఎదురవుతుంది. అయితే దాన్ని మీరు ఎదిరించాలి. రక్తము కారునంతగా పాపమును ఎదిరించాలి. అంతేగాని దాంతో రాజీ పడకూడదు. పరిశుద్ధతను తొందరపడి కోల్పోవటానికి ఇష్టపడకూడదు. పరిశుద్ధతను సాధన చేయాలి.
అని ఈ పత్రికల్లో చాలా వార్నింగ్స్ ఇచ్చాడు. ఎక్కడన్నా బ్యాలెన్స్ మిస్ అయితే దేవుడు కొడతాడు, గద్దిస్తాడు, శిక్షిస్తాడు. నాకెందుకు వచ్చింది ఈ శిక్ష అనకూడదు. ఎక్కడో ఏదో బ్యాలెన్స్ మిస్ అయింది, తండ్రి ఒక దెబ్బ కొట్టాడు. ఎందుకు కొట్టాడంటే నువ్వు కొడుకు అనుకున్నావు కాబట్టి కొట్టాడు, కూతురు అనుకున్నాడు కాబట్టి కొట్టాడు. నువ్వేమో బయట వ్యక్తి అనుకుంటే ఎందుకు టచ్ చేస్తాడు నిన్ను? నువ్వు తన అనుకున్నాడు, తన సొంతం అనుకున్నాడు కాబట్టి నువ్వు గడ్డి తినే చేష్టాలు చేస్తే, నేను ఆ పనులు చేస్తే తన్ను పడిద్ది. తన్ను పడకపోతేనే మనం డౌట్ పడాలి, కానీ తన్ను పడితే సంతోషించాలి. స్తోత్రం. ఎందుకంటే లైన్లోనే ఉన్నామని. తండ్రి శిక్షించని కుమారులు ఎవరు? శిక్షించకపోతే మీరు దుర్బీజులే, అంటే అక్రమ సంతానమే కానీ ఒరిజినల్ సంతానం కాదు అన్నాడు. ఎంత మంచి మాటలు హెచ్చరికలు చేశాడు. ఈ పరంపరలోనే మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోతాడేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపరచడం వలన అనేకులు అపవిత్రులై పోవుదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసిన ఏశావు వంటి భ్రష్టుడైన వ్యభిచారైనను ఉంటాడేమో అని జాగ్రత్త చూసుకోండి. ఆ ఆశీర్వాదం పొందగోరి ఎంతో శ్రద్ధతో తర్వాత ఏశావు కన్నీళ్లతో వెతికినా అది పొందలేకపోయాడు అన్నాడు. చాలా మంచి వార్నింగ్లు ఉన్నాయి. 11లోనేమో మంచి విశ్వాస విజయాలు ఉంటే, 12లో ఫుల్గా వార్నింగ్లు ఉన్నాయి, దిద్దుబాట్లు ఉన్నాయి, హెచ్చరికలు ఉన్నాయి. ఆ పరంపరలోనే అన్ని చెప్పుకుంటూ, జాగ్రత్త బాబు, కడగబడింది మీరు ఎట్టబడితే అట్ట బతకొద్దు, ఎట్లా పడితే అట్లా జీవించడానికి కాదు మీరు పిలువబడింది. భూమి మీద దేవుని రాజ్యము మీరు అన్నాడు. భూమి మీద దేవుని ఇల్లు మీరు అన్నాడు. భూమి మీద దేవాలయం మీరే దేవాలయం అన్నాడు. భూమి మీద పరిశుద్ధాత్మ నివాసాలు మీరు అన్నాడు. మనల్ని గురించి ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోవచ్చు, ఏడిచేవాలంటే వదిలేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. తన రక్తము చేత మనల్ని కడిగి పరిశుద్ధపరిచి మనల్ని ఏమని పిలుస్తున్నాడు దేవుడు అంటే, మొట్టమొదటిది మీరు నా కుమారులు కుమార్తెలు అన్న. డైరెక్ట్గా ఆయన మనకు తండ్రి అయిపోయాడు. నా పిల్లలనైనా మీరు, మరి నా పిల్లలు అయినప్పుడు నేను ఎలాగో మీరు అలాగ ఉండాలి, అంతేగాని మరి నా పిల్లలు అయి ఉండి మీరు ఏదో చెడిపోయిన జీవితాలు జీవిస్తే ఎట్లా అంటాడు.
నా రక్తమే మీలో ఉంటే ఆ రోషం ఉంటుంది, ఆ ఎదిరింపు ఉంటుంది, ఆ రాజీ పడని తత్వం ఉంటుంది, ఏముంటాయి? మరి మీరు నా పిల్లలని నేను చెప్తున్నాను, నేను విమోచించాను. సో మొట్టమొదటిది దేవుని పిల్లలని పిలిచాడు, కొడుకులు కూతుళ్ళు అన్నాడు మనల్నే. మళ్ళీ కానీ అందరినీ కాదు, లోకంలో ఉన్న అన్యుల్ని కాదు, క్రీస్తు యేసు రక్తము చేత విమోచింపబడిన మనల్ని కుమారులు కుమార్తెలు అన్నాడు. ఇది నీకు నిరూపణ యోహాను సువార్త 1:12. అలాగే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం. ఈ రెండు వచనాల్లో తనను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా దేవుని కుమారులగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. యోహాను 1:12. అలాగే ఇప్పుడు దేవుడు మిమ్ములను, హెబ్రీ పత్రిక 12:7 బైబిల్ తీసి చూడండి ఒకసారి.
శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు.
దేవుడు మిమ్ములను కుమారులుగా మిమ్మును చూస్తున్నాడు. రైట్, అయిపోయింది. నంబర్ 1, మనల్ని కొడుకులు కూతుళ్ళుగా చూస్తున్నాడు దేవుడు. రెండవది, భూమి మీద దేవుని రాజ్యము మనమే. రెండు, ఎందుకంటే మార్కు సువార్త 1:15, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొంది సువార్తను నమ్ముడి అనే మాట ఉంటుంది అక్కడ. యేసయ్యే చెప్పాడు, దేవుని రాజ్యం సమీపించింది అంటే వచ్చేసింది, దగ్గరకు వచ్చేసింది, స్టార్ట్ అవుతుంది. ఆయన సువార్త ప్రకటనతో ప్రారంభమైంది, ఆయన శిలువ మరణంతో పుట్టింది సంఘం. ఆ సంఘంలో రాజు దేవుడే. ఇప్పుడు మన మధ్య మన ఇందాక ఉన్నవాళ్ళు పాట పాడారు, రాజువైన నా దేవా అని. ప్రభువు దేవుడు రాజు అయితే ఆయన ఏలేటువంటి సంఘము దేవుని రాజ్యముగాక మరేమైద్ది? కాబట్టి మీరు దేవుని కుమారులు కుమార్తెలు అన్నాడు. రెండవది మీరు దేవుని రాజ్యం అన్నాడు. హెబ్రీ పత్రిక 7లోనే మీరు దేవుని ఇల్లు అన్నాడు. చూడు, మూడో ఒకసారి చూడు, మూడో అధ్యాయము 7లో మెల్కీసెదెకును గురించి చెప్పాడు. 3లో 7వ వచనం చూడు, మనమే ఆయన ఇల్లు. సరిపోయింది. 3:7 చాలిక. 3:7 మనమే ఆయన ఇల్లు. మూడవది మనం ఏమై ఉన్నాం? మొట్టమొదటిది దేవుని కుమారులము కుమార్తెలము, రెండవది దేవుని రాజ్యము. ఎవరు? మనమే. మూడవది ఆయన ఇల్లట.
మనమే ఆయన ఇల్లు అనే మాట అండర్లైన్ చేయండి. నాలుగవది, మనము దేవుని మందిరము. ఇది పేతురు రాసిన పత్రిక, మొదటి పత్రిక, ఒకసారి తీయండి. 2వ అధ్యాయము 5వ వచనము నుండి చూస్తున్నాను చూడండి.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలును అర్పించుటకు
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
అది లెక్క. మీరు మందిరం అన్నాడు. మన మందిరం ఎన్నోది ఇది? ఐదవది పరిశుద్ధాత్మకు నివాసం, పరిశుద్ధాత్మకు నిలయం. ఇది మొదటి కొరింథీ 3:16, 6:19. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. మొదటి కొరింథీ 3:16.
దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది.
చాలు, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఓకేనా? 6:19. నీ దేహము దేవుని వలన నీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు,
విలువ పెట్టి
కొనబడిన వారు. దేవునికి మహిమ. ప్రియులారా, మీ దేహములతో దేవుని మహిమపరచండి అన్నాడు. ఇక్కడ మన దేహము పరిశుద్ధాత్మకు నివాసం, నిలయం. ఇంకా అసలు మనం ఏమేమై ఉన్నామో చాలా ఇంకా చెప్పాలంటే, మీరు గొర్రెపిల్ల భార్య అన్నాడు. సంఘము గొర్రెపిల్ల భార్య. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం. దాన్ని నోట్ చేసుకుంటే అసలు మనం ఏమై ఉన్నామో మనకు తెలియాలి. అప్పుడు మనం ఇక ఎట్లా పడితే అట్లా చేతల జీవితాలు జీవించడానికి ఇష్టపడం, కొద్ది పద్ధతులు నేర్చుకుంటాం. అర్థమైందా? గొర్రెలు కాసేటప్పుడు గొర్రెలు కాసేటట్టే ఉండాలి. గొర్రెలు కాసేవాడిని తీసుకెళ్ళి రాజుని చేసినప్పుడు ఇంకా నేను ఆ గొర్రెల కర్ర చేత పట్టుకొని తిరుగుతానంటే కుదరదు. స్తోత్రం చెప్పండి ఒకసారి. లేదండి, నాకు చాలా తగ్గింపు, నేను రాజునైనా సరే అయ్యే వస్త్రాలు కట్టి అదే కర్ర చేత పట్టుకొని అయ్యే గొర్రెలు తోలుకొని పోతానంటే ఎట్లా కుదిరిద్దండి? కుదరదు. గొర్రెలు కాసేవాడికి కావాల్సిన గెటప్పు గొర్రెలు కాసేవాడికి, రాజు అయిన తర్వాత రాజుకు కావాల్సిన గెటప్పు రాజుకు ఉండాల్సిందే. గొర్రెలు కాసేవాడికి ఏముంటుంది? కొద్దిపాటి వస్త్రాలు, ఏదో ఆహారపు పాత్ర, నీళ్ల తిత్తి, వీటితో పాటు ఓడిసేల, చేతి కర్ర, అదే దుడ్డు కర్ర అంటారు, దండము అని కూడా అంటారు, అవి ఉంటాయి.
ఇదే మనిషి రాజయ్యాడు. అయ్యే వేసుకొని అదే గెటప్లో తిరిగాడా? చెప్పండి ఒకసారి. లేదండి. గతంలో ఒక ప్లేస్లో ఉన్నప్పుడు ఒక గెటప్, ఒక విధమైన వస్తువులు తన దగ్గర. తర్వాత ఆ ప్లేస్ మారి మరో ప్లేస్కి వెళ్ళినప్పుడు గెటప్ మారిపోయింది, టోటల్ సెటప్పే మారిపోయింది. లేదండి నేను అలానే ఉంటానంటే కుదరదు. దేవుడు నిన్ను హెచ్చించి నీకు ఒక ఆధిక్యత ఇచ్చినప్పుడు అందుకు తగినట్టుగా నువ్వు జీవించాలని దేవుడు ఖచ్చితంగా పట్టుబడతాడు. నువ్వు అట్లా జీవించడానికి వీల్లేదు, పాత చెత్త బతికే బతకాల నువ్వు అని సైతానుగాడు పట్టుబడతాడు. ఇప్పుడు నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు? పాత చెత్త బతుకే నువ్వు సపోర్ట్ చేస్తావా, లేకపోతే దేవుడిచ్చిన ఆధిక్యతను గుర్తుపట్టి అందుకు తగినట్టు సిద్ధపడతావా అన్నది ఇక్కడ ప్రశ్న. 12వ అధ్యాయంలో ఈ వార్నింగ్లన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి. అది ఓకేనా? ఏమని పిలిచాడు మనల్ని? గొర్రెపిల్ల భార్య అంటే దేవుని సంఘము ప్రభువుకు భార్య.